Janagama news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడలో జగ్గంపేటలో గంజాయి రవాణా చేస్తున్న 8 మంది అరెస్టు. 492 కేజీల గంజాయి, 2,78,000 రూపాయలు నగదు, 2 వాహనాలు స్వాధీనం. విశాఖపట్నంలో వైభవంగా ప్రపంచ చరిత్ర పుస్తకావిష్కరణ. 3 దశాబ్దాల తర్వాత ఒకే వేదికపై నారా దగ్గుపాటి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఫుడ్ ఫెస్టివల్. అరుదైన వంటకాలు అందిస్తున్న బాజీ క్యూనేషన్ హాస్పిటాలిటీ. కోనసీమలో జరిగిన వివాహ వేడుకల్లో జూనియర్ ఎన్టీఆర్ కుటుంబం సెల్ఫీలకు ఎగబడ్డ అభిమానులు.
కాకినాడ జిల్లా జగ్గంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో గాంజాయి రవాణా చేస్తున్న 8 మంది వ్యక్తులను అరెస్ట్ చేసినట్లుగా కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ తెలిపారు. భారీ ఎత్తున 492 కేజీల గంజాయి, 2,78,000 రూపాయల నగదు, 2 వాహనాలు నిందితుల వద్ద నుండి స్వాధీనం చేసుకున్నట్లుగా ఎస్పీ తెలియజేశారు. నిందితులను పట్టుకోవడంలో చురుకుగా వ్యవహరించిన Jaggampeta CI YRK Srinivas, SIT Raghunatharao, Gandepalli SI Sivanagababu, Kirlampudi SI G Satish, HC Seelam, PC Satyanarayana, home guard Anil, Veerababu, Somaraju, సూరిబాబులను police ఉన్నతాధికారులు అభినందించారు.
Honourable CM sir and respected DGP sir directions బట్టి గాంజా మీద ఎన్ఫోర్స్మెంట్ పెంచడానికి రకరకాల చర్యలు తీసుకోవడం జరిగింది ఆంధ్రప్రదేశ్ పోలీస్. దానిలో భాగంగా కాకినాడ డిస్ట్రిక్ట్లో రకరకాల రూట్స్ అబ్జర్వ్ చేసి రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో కొంత అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ పెట్టి జగ్గంపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 492 కేజీలు గాంజాయిని సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఒక మహీంద్రా టీయూవీ వెహికల్, ఒక మోటార్ సైకిల్, 2,78,000 రూపాయల క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇందులో 8 మంది ముద్దాయిలు అరెస్ట్ అయ్యారు. కాకినాడ డిస్ట్రిక్ట్కి చెందిన ఒక ముద్దాయి, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్కి చెందిన ముగ్గురు ముద్దాయిలు, కర్ణాటకకి చెందిన ఇద్దరు, అట్లనే తమిళనాడుకి చెందిన ఇద్దరు ముద్దాయిలు అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇందులో ఇంతమంది ముద్దాయిలు ఎందుకని వచ్చారంటే ట్రాన్స్పోర్ట్ చేసే అతను ఒక అతను, రిసీవర్లు కొంతమంది ఉన్నారు, ఎవరైతే ఈ ట్రాన్స్పోర్ట్ చేసే అతనికి అమ్మారో వాళ్ళు ఉన్నారు. సో దీనిలో పూర్తిగా లింక్ అంతా ఎస్టాబ్లిష్ చేసి ఇన్వెస్టిగేట్ చేసి Jaggampeta police and Peddapuram sub division police they investigated the case well, అందరినీ పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళందరినీ ఫర్దర్గా ప్రాసిక్యూట్ చేసి అందరికీ ఖచ్చితంగా శిక్ష పడేలాగా చేస్తాం. అట్లనే రీసెంట్గా డీజీపీ సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ప్రతి గాంజా కేసులో కూడా ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేపట్టాలని. సో ఈ కేసులో అదంతా కంప్లీట్ చేసి we will ensure that proper prosecution is done in this case.
చంద్రబాబుకు తనకు మధ్య ఏదేదో ఉందని రాస్తుంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు. ఉన్నమాట వాస్తవమే, కానీ అదే జీవితం కాదు, అదే గతం. మేమిద్దరం కలిసిపోయాం, ఎటువంటి భేషజాలు లేవు. అందరం మంచిగా ఉండాలి, అందరికీ మంచి జరగాలి. రాష్ట్ర అభివృద్ధికి ఆయన చేస్తున్న కృషిని అభినందిస్తున్నానని అన్నారు డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు. విశాఖపట్నం గీతం యూనివర్సిటీలో డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు రచించిన ప్రపంచ చరిత్ర పుస్తక ఆవిష్కరణ మహోత్సవం వైభవంగా జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకటనాయుడు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి భరత్ పాల్గొన్నారు.
Just a few months back, he was confined to solitary confinement. From there, what a comeback with 161 seats, not only to becoming the Chief Minister of Andhra Pradesh, but also helping the NDA form the government at the center with unconditional support. With his unconditional support, we are able to bring investments into India and to Andhra Pradesh. I would just like to add what kind of good luck, of course, Narendra Modi ji and Nirmala Sitharaman ji are bringing with the efforts of our Chief Minister. We are scheduled to complete Polavaram in 2 years, which could not happen in the last 5 years. We already laid the foundation for a railway zone. We got 15,000 crores for Amaravati, another 20,000 crores for the outer ring road around Amaravati, another 20,000 crores from Amaravati to Hyderabad Expressway, another 20,000 crores from Amaravati to Bangalore Expressway. These are the investments around Amaravati. In Visakhapatnam, he has got NTPC 2 lakh crores green hydrogen hub with the blessings of the Prime Minister and of course our Finance Minister. We are having such wonderful investments coming in because of the unstinted support Sri Chandrababu Naidu garu, his vision is providing to Andhra Pradesh. In terms of private investments so far, 80,000 crores in the first phase, 1,80,000 crores in the second phase, another 44,000 in the third phase. In the last 3 months, we got 3,10,000 crores worth of investments into Andhra Pradesh, creating 3,10,000 jobs. If you are thinking these are figures, I'll tell you the people behind it. One is ArcelorMittal, the world's richest person. He is bringing in 60,000 crores in the first phase. Then BPCL, Central Government of India, is bringing in 96,000 crores, and many private players are bringing in thousands of crores in renewable energy also. So and Reliance is also, apart from this 3,10,000 crores, Reliance has promised another 65,000 crores in bioenergy. So that was a very nice. This is what we must learn from these two great gentlemen. We must forget the past, move on with the future. Such wonderful camaraderie between the two people. Please, all of you also do it in your life. Take the people along. అందరికీ మంచి జరగాలి, అందరికీ మంచిగా ఉండాలని. That's a wonderful message, sir.
Chandrababu Naidu మరి రావడం అనేది మా ఇద్దరికి వైరం ఉంది, అది ఇది అని చెప్తూ ఉంటారు.
వైరాలు ఉన్నమాట వాస్తవమే, కానీ ఎప్పుడు ఎప్పుడు ఒకే రకంగా ఉండకూడదు కదా, ముందుకు వెళ్తూ ఉండాలి, అవన్నీ మర్చిపోవాలి. భవిష్యత్తు అనేటటువంటిది ఆశాజనకంగా ఉండాలి అనేటటువంటిది నాకేం కోరికలు లేదు స్వామి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా మీ అందరికీ తెలుసు విషయాలు, మేమిద్దరం ఏదైనటువంటి అవన్నీ గతం, ఇక వాటి గురించి అవసరం లేదు. మంచి జరగాలి, మంచిగా ఉండాలి, అందరితోటి బాగుండాలి, అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు, మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి భేషజాలు పెట్టుకోకూడదు అనేటటువంటిది నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇదివరకు పుస్తకంలో రాసినటువంటి విషయాలు ఉండి ఉండవచ్చు, కానీ గతం అదంతా ఇక ఇవాళ మనం దాని గురించి అవసరం లేదు అని భావిస్తూ ఈ అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా మీ అందరికీ తెలుసు విషయాలు, మేమిద్దరం ఏదైనటువంటి అవన్నీ గతం, ఇక వాటి గురించి అవసరం లేదు. మంచి జరగాలి, మంచిగా ఉండాలి, అందరితోటి బాగుండాలి, అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు, మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి భేషజాలు పెట్టుకోకూడదు అనేటటువంటిది నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
Thank you, Daggubati Venkateswara garu. That was a very nice. This is what we must learn from these two great gentlemen. We must forget the past, move on with the future. Such wonderful camaraderie between the two people. Please, all of you also do it in your life. Take the people along. అందరికీ మంచిగా జరగాలి, అందరికీ మంచిగా ఉండాలని. That's a wonderful message, sir.
Mutton ప్రియుల జిహ్వ చాపల్యాన్ని తీర్చేందుకు బార్బీక్యూ నేషన్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో లజీజ్ ఈ గోస్ట్ పేరుతోటి ఫుడ్ ఫెస్టివల్ ప్రారంభించామని Barbeque Nation Hospitality Limited CDO Mansoor Memon తెలిపారు. ఈ ఫుడ్ ఫెస్టివల్ 3 రోజుల పాటు ఉంటుందన్నారు. ఈ విషయంలో ఈ విందులోని మటన్ ప్రియులకు అరుదైన వంటకాలు అందిస్తున్నామని పేర్కొన్నారు. ఈ విందు మటన్ మారగ్ సూప్తో ప్రారంభమవుతుందన్నారు. స్టార్టర్స్లోని కీమా, కాలేజీ, మటన్ కీమా, పావ్, గలౌటి, కబాబ్, మటన్ శేఖావతి, సిక్, మటన్ రాన్ వంటి స్పెషల్స్ అందుబాటులో ఉన్నాయన్నారు.
उसको उधर भेज देता नॉन वेज का, बस नॉन वेज है ना,
పి గన్నవరం కోనసీమలో జరిగిన వివాహ వేడుకల్లో సందడి చేశారు జూనియర్ ఎన్టీఆర్. పి గన్నవరం మండలం చాకలిపాలెం కన్వెన్షన్ హాల్లో నందమూరి వారి ఆస్థాన సిద్ధాంతి కారుపర్తి కోటేశ్వరరావు కుమార్తె వివాహ వేడుకల్లో పాల్గొన్నారు నందమూరి కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్. తల్లి, భార్య ప్రణతి నూతన వధువరులను ఆశీర్వదించిన జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు. అనంతరం నందమూరి కళ్యాణ్ రామ్తో సెల్ఫీలు దిగిన అభిమానులు, వధువరుల బంధువులు. నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కిడ్నాప్ కలకలం రేగింది. 3 ఏళ్ల బాలుడిని కిడ్నాప్ చేశాడు ఓ దుండగుడు. 4వ తేదీన మధ్యాహ్నం సమయంలో బాలుడిని ఎత్తుకెళ్లాడు దుండగుడు. గత 3 ఏళ్లుగా ఆసుపత్రి ఆవరణలోనే నివాసం ఉంటున్నారు బాధిత కుటుంబం. బాధితుల ఫిర్యాదుతో విచారణ చేస్తున్నారు పోలీసులు.
అంటే ఇది తెలియదు సార్ మనకు ఉదయం కంప్లైంట్ ఇచ్చినాక ఆడుకుంటూ మిస్సింగ్ కానీ కిడ్నాప్లే కానీ చేంజ్ చేస్తారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా విశాఖలో మహిళా చేతన జీవీఎంసీ వద్ద నిరసనకు దిగింది. సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేలా ప్రభుత్వాలు కృషి చేయాలని మహిళా చేతన నేతలు విజ్ఞప్తి చేశారు. మహిళా చట్టాలు అమలు కావటం లేదని, గృహ హింసలకు మహిళలు బలైపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మహిళల రక్షణ విషయంలో ప్రభుత్వం చొరవ చూపించాలని కోరారు.
ఈ సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినాన్ని స్త్రీలపై అమలవుతున్న హింసకు వ్యతిరేకంగా జరుపుకోవాలని మహిళా చేతన పిలుపునిస్తుంది. అంతర్జాతీయ మహిళా దినం మార్చి 8 సందర్భంగా ప్రపంచ మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ దేశంలో అత్యాచారాలు పెరిగాయి, గృహహింస పెరిగింది, సమాన పనికి సమాన వేతన చట్టం అమలవడం లేదు, స్త్రీలపై హింసకు వ్యతిరేకంగా వచ్చినటువంటి రక్షిత చట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు, నీరు గారుస్తున్నారు పాలకులు. ముఖ్యంగా మోడీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు, మోడీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వానికి మహిళల హక్కుల మీద ఏ రకమైనటువంటి ఇంట్రెస్ట్ లేదు. సరికదా తిరోగమనంగా మహిళల హక్కుల్ని వెనక్కి తీసుకునే వైపుగా ప్రయత్నాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఇటీవల కాలంలో గృహహింస, అత్యాచారాలతో పాటుగా మహిళలు తీవ్రంగా ఎదుర్కొంటున్న ఇంకో సమస్య ఏంటంటే పరువు హత్యలు.
నిన్న గుంతకల్లో ఒక అమ్మాయి తనకు తండ్రికి ఇష్టం లేనటువంటి ఒక వ్యక్తిని ప్రేమించిందనే పేరుతో ఆ అమ్మాయిని ఒక తోటలోకి తీసుకెళ్ళి తండ్రి చెట్టుకు ఉరేసి చంపేశాడు. చంపేయడమే కాకుండా అతని కక్ష తీరక తన బండిలో ఉన్న పెట్రోల్ అంతా ఆ అమ్మాయి మీద పోసి తగలబెట్టాడు. తగలబెట్టి అప్పుడు వెళ్ళి పోలీస్ స్టేషన్లో సరెండర్ అయ్యాడు. ఆ తండ్రితో కలిపి పోలీసు ఆ స్థలానికి వచ్చేటప్పటికి ఆ శవాన్ని కుక్కలు, అంటే ఖాళీ ఉన్న శవం కాబట్టి కుక్కలకు తినడానికి బాగా ఉందని చెప్పి కుక్కలన్నీ మొత్తం ఆ శవాన్ని పీక్కు తినేసాయి. ఈ స్థితిని తండ్రే కూతురికి కల్పించడం అనే ఒక సందర్భంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రజలు జరుపుకుంటున్నారు. అలాగే నిన్న చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం కుప్పంలో ఒక అమ్మాయి అబ్బాయి కులాంతర వివాహం 3వ తారీఖున హైదరాబాద్లో చేసుకుని నిన్న ఊర్లోకి వచ్చారని చెప్పి ఊర్లో పంచాయతీ పెట్టి ఆ అమ్మాయి నేను అతన్ని చేసుకున్నాను కాబట్టి మా బతుకు మమ్మల్ని బతకనివ్వండి అని అడిగినందుకు తండ్రి కోపం వచ్చి ఆ అమ్మాయిని కత్తితో పొడిచాడు, అడ్డం వచ్చిన ప్రియుణ్ణి పొడిచాడు, పంచాయతీ నిర్వహిస్తున్న పెద్దలను కూడా పొడిచాడు. ఈ సంఘటన అంటే మహిళల మీద తండ్రులే ఈ రకమైనటువంటి దాడికి తెగిస్తే, లేదా వాళ్ళకి నచ్చలేదని చెప్పి ఒక కులమో ఒక మతమో లేకపోతే ఒక ఆధిపత్యంలో ఉన్నటువంటి వాళ్ళు చేసే దాడిలో మహిళలు బలవడం అనేది, ఒక కులం దాడులు కానీ మతం దాడులు కానీ ఏవి జరిగినా అందులో స్త్రీలని హింసించడం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. ఈ దాడులన్నీ ఆగాలి, ఈ హింస అంతా ఆగాలి. మణిపూర్లో ఎప్పటికీ మహిళల్ని అత్యాచారాలు చేస్తున్నారు, చంపుతున్నారు, కాలువల్లో శవాలు కొట్టుకొస్తున్నాయి. ఈ పరిస్థితి అంతా తెలిసి కూడా ఈ రోజు వరకు కూడా అక్కడ రాష్ట్రపతి పాలన అయితే విధించారు కానీ ప్రధాని ఇప్పటి వరకు కూడా మణిపూర్ని సందర్శించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇదంతా మొత్తం స్త్రీల మీద హింసే ప్రధానంగా సాగుతుంది. అవకాశాలు లేవా అంటే తప్పకుండా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, పై స్థాయిలో కొంతమంది వెళ్తున్నారు. కానీ మెజారిటీ మహిళలు మాత్రం అవకాశాలు లేక పేదరికంలో, అలాగే చట్టం తమకు ఇచ్చినటువంటి హక్కుల్ని వినియోగించుకునే పరిస్థితుల్లో లేక ముస్లిం మైనారిటీస్ అయితేనేంటి, దళిత మహిళలు అయితేనేంటి, పేద మహిళలు వీళ్ళంతా కూడా ఈ హింసకు బలవుతున్న ఈ సందర్భంగా మార్చి 8ని స్త్రీలపై అమలవుతున్నటువంటి హింసకు వ్యతిరేకంగా జరుపుకోవాలని మహిళా చేతన భావిస్తుంది.
అమలాపురం పట్టణంలోని శ్రీహరి ఆటోమొబైల్స్ రిపేర్ షాప్లోని ఒక సంచిలో దాచిన 10 లక్షల రూపాయల నగదు చోరీ జరిగిందని షాపు యజమాని కృష్ణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ చోరీ ఇంటి దొంగలు పని అని పోలీసులు అనుమానిస్తున్నారు. ఎటువంటి రక్షణ లేకుండా ఆటోమొబైల్స్ రిపేర్ షాపును ఒక పెంకుటింట్లో నిర్వహిస్తున్నారు. పట్టణ సీఐ పి వీరబాబు ఆధ్వర్యంలో క్లూస్ టీం అనుమానితుల వేలి ముద్రలు సేకరించింది. డాగ్ స్క్వాడ్ ఆధ్వర్యంలో నిందితుడి ఆచూకీ కోసం గాలిస్తున్నారు. విశాఖపట్నంలో వైభవంగా ప్రపంచ చరిత్ర పుస్తకావిష్కరణ.
కృష్ణ అండి, తెనాలికోట కృష్ణ అండి.
ఏం జరిగిందండి?
ఏం జరగటం ఏంటండి, అక్కడ నేను సంపాదించుకున్న డబ్బులన్నీ మూట కట్టుకొని అక్కడ పెట్టుకుంటానండి. స్థలం అమ్మిన డబ్బులు కూడా అందులోనే పెట్టుకున్నానండి. పెట్టుకొని అలాగ ఉంచేసాను అన్నమాట అండి.
మా అబ్బాయి పెళ్ళేనండి, జాగ్రత్త పెట్టుకున్నాను అనమాట అండి. ఇంటికాడ పెట్టుకోవటం మానేసి అనమాట అండి.
అమౌంట్ ఎంతండి?
10 లక్షల పైన ఉంటుందండి.
పిల్లోడు మీ అబ్బాయి మ్యారేజా?
మ్యారేజ్ గురించి అని తెచ్చుకొని జాగ్రత్త పెట్టుకున్నాను అనమాట అండి.
ఎవరి మీద అనుమానం?
ఎవరి మీద అనుమానం ఏం నాకేం కనపట్టలేదు.
మీ పేరు?
కృష్ణ అండి.
ఏలూరు జిల్లా చోదిమెళ్ల వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. లారీని ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టడంతో నలుగురు మృతి చెందారు. ఈ ఘటనలో 20 మందికి గాయాలయ్యాయి. ప్రమాదం ధాటికి బస్సు తీవ్రంగా దెబ్బతింది. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలంలో ముగ్గురు మృతి చెందగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ డ్రైవర్ చనిపోయారు. బస్సు హైదరాబాద్ నుంచి కాకినాడ వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది.
ఒకసారి వెనకరండి. చాలా అదృష్టం తమ్ముడు మనోడిది.
ఎవడు మత్తులో కొట్టాడో మరి ఏం చేశాడో అనేది తెలియదు.
ఎందుకంటే
డ్రైవర్ బాగానే ఉన్నాడు, ఆయన బాగానే ఉంటాడు.
మనోడు ఎక్కడ దాకా వెళ్ళాలి? ఏలూరు హాస్పిటల్ దిగుతాడండి.
కాదు, జాగ్రత్త.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు?
ఏలూరు ఏలూరులో ఉంటారు. ఎంత స్పీడ్గా అక్కడి నుంచి అలా వస్తుంది చెప్పు.
ఎంత బస్సు ఇలా పడి డబ్బులు తగలేదంటే, చిన్న చిన్న డబ్బులతో బయటపడ్డారంటే.
ఎవరో డ్రైవర్ ట్రక్. మీరు ఇప్పుడు వచ్చారా?
నేను జర్నలిస్ట్ ఎంటీవీ.
అదే మనకు అర్థమైంది. మేము ఇద్దరం కలిసి గుర్తుందా? తిరుగుతానే ఉంటా కదా పార్టీ ఆఫీస్ దగ్గర అటు ఇటు తిరుగుతానే ఉంటా. డౌన్ చేయమండి, డౌన్ చేయమండి, అది డౌన్ చేయాలి. డౌన్ చేయమంటే ఇది లేస్తుంది. లేమను, డౌన్ చేయమండి, అది డౌన్ చేయమండి. జమ్మను చెప్పమనండి, చెప్పమనండి. వెళ్ళదు వెళ్ళదు వెళ్ళదు.
హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లోని బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రథోత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తులు హర్షాధ్వనాల మధ్య శంఖనాదాలతోటి రథం ఊరేగింది. ఈ సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వరుడిగా స్వామివారు భక్తులకు దివ్య దర్శనం ఇచ్చారు. రథాన్ని అడుగడుగునా భక్తులు కర్పూర హారతులు సమర్పిస్తూ స్వామివారి కృపకు పాత్రులయ్యారు. భజన మండలాలు కోలాటాలు ఆడుతూ భజనలు చేస్తూ స్వామివారిని ఊరేగించారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నాదంతో ఆలయ పరిసరాలు మార్మోగాయి.
ఈ ఎన్నికల్లో పూర్తిగా ప్రజలు తమ అభిప్రాయాన్ని స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి గాలి మాటలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం, సంజాయిషీ చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. నా గురించి ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి ఇష్టారాజ్యంగా మాట్లాడిన తర్వాత తెలంగాణ ప్రజలు తీర్పే కాంగ్రెస్ పార్టీకి పాలనకు చంపపెట్టు లాంటిది. నాపై ఆరోపణలకు ప్రజల సరైన జవాబిచ్చారు. రైతులకు ఎకరకు 15,000, నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి, ఆడబిడ్డలకు నెలకు 2,500, దళితులకు 12 లక్షలు, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతున్నానని, జీవో 317 కారణంగా ఇబ్బందులు పడుతున్న ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని అన్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సంచలన దర్శకుడు బుచ్చిబాబు కలిసి RC16 ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తున్నారు. ఇక కరుణడి చక్రవర్తి, శివరాజ్ కుమార్ కీలక పాత్రలో నటించనున్నారు. ఇటీవల చిత్ర బృందం శివన్న లుక్ టెస్ట్ ని పూర్తి చేసింది. ఇక త్వరలోనే శివన్న షూటింగ్ లో జాయిన్ కానున్నారు. అద్భుతమైన స్క్రీన్ ప్రెజెన్సెస్ ఉండే శివరాజ్ కుమార్ ఈ చిత్రంలో ఓ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. అమెరికాలో మిల్వాంకీ విస్కాన్సిన్ సిటీలో నివాసం ఉంటున్నటువంటి రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నియోజకవర్గంలోని కేశంపేట మండల కేంద్రానికి చెందిన గంప ప్రవీణ్ బుధవారం తెల్లవారుజామున మృతి చెందాడు. ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లి అక్కడ MS రెండవ సంవత్సరం చదువుతూ పార్ట్ టైం గా స్టోర్లో జాబ్ చేస్తున్న ప్రవీణ్ మృతుడి నివాసం ఉండే ఇంటి దగ్గరలోని బీచ్ వద్ద గన్తో కాల్చడంతో మృతి చెందినట్లుగా కుటుంబ సభ్యులు తెలిపారు.
5కి నాకు కాల్ వచ్చింది, వాట్సాప్ కాల్. కాల్ రిసీవ్ చేసుకోలేదు నేను. కాల్ రిసీవ్ చేసుకోలే. మార్నింగ్ చూస్తే మిస్డ్ కాల్లో పడింది. మిస్డ్ కాల్ వచ్చిందని చెప్పి మేము వాయిస్ మెసేజ్ పెట్టాము, కాల్ చేసావు కదా మళ్ళీ రిటర్న్ కాల్ చేయమని చెప్తే గంట వరకు ఏం రిప్లై రాలేదు. రాకపోతే బాబు నెంబర్కి కాల్ చేసాం మేము. చేస్తే అక్కడ వేరే వాళ్ళు ఫోన్ ఎత్తుతున్నారు, మాకు ఫోన్ దొరికింది, డేట్ ఆఫ్ బర్త్ కావాలని అడుగుతున్నారు. మాకు డౌట్ వచ్చేసి ఫోన్ కట్ చేసాము. చేసి వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తే వాళ్ళు చేసినా అదే చెప్తున్నారంట. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇట్లా అయ్యింది, మీరు ఇక్కడ రావాలని చెప్తే వాళ్ళు అక్కడ వెళ్ళారు. వెళ్తే నిన్న ఏమైందంటే స్టోర్లో పార్ట్ టైంకి వెళ్ళినప్పుడు స్టోర్లో వచ్చేసి దొంగలు వచ్చేసి రైడ్ చేశారంట. రైడ్ చేసినప్పుడు షూట్లో బుల్లెట్ తగిలి చనిపోయాడు.
ఈవీఎంలను దుర్వినియోగం పరిచి బీజేపీ పార్టీ గెలుస్తుందని ఆరోపణలు చేసే రాహుల్ గాంధీ ఎక్కడైనా బుద్ధి తెచ్చుకోవాలని టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలిపే అందుకు నిదర్శనమన్నారు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్.
ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయింది, భారత్ గెలిచింది, విజయం సాధించడం. కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినప్పుడు కూడా ప్రపంచంలో భారత్కు విజయం, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేని విషయం ఈరోజు స్పష్టమైంది. రెండు పొలిటికల్ మ్యాచ్ల మధ్య ఇలా భారత్ ఇలా విజయం సాధించింది. మా కోర్టులేసి గెలిపించిన ఓటర్ మహాశయులందరూ కూడా మేము అభినందన తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఓటమి వాళ్ళకు రంజాన్ గిఫ్ట్ ఇస్తున్నాం, పండుగ చేసుకోండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వాళ్ళ రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలి. ఈవీఎంలలో స్కామ్ జరుగుతున్నది, భారతీయ జనతా పార్టీ ఇది చేస్తుంది అది చేస్తుంది అని మాట్లాడారు రాహుల్ గాంధీ గారు. ఈ రోజు తెలంగాణలో జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో బ్యాలెట్ ద్వారా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గెలిచినాం, బ్యాలెట్ ద్వారా గెలిచినాం. దీనికి కాంగ్రెస్ పార్టీ ఏమి సమాధానం చెప్తుందో స్పష్టం చేయాలి. బ్యాలెట్ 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 ద్వారా నరేంద్ర మోడీ గారు గెలిచింది. ఇక్కడ దేశంలో ఎక్కడ ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరిగినా కూడా, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిగినా కూడా గెలిచేది నరేంద్ర మోడీ గారి యొక్క పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలా తప్పకుండా గెలుస్తున్న విషయం ఇలా ఒక సంకేతం ఈరోజు దీని ద్వారా నిరూపితమైంది. ఇవాళ తెలంగాణ ప్రజలకు నరేంద్ర మోడీ గారి విశ్వాసం, నమ్మకం ఉందనడానికి ఈ ఎన్నికలే నిలువెత్తు నిదర్శనం.
పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పుడు ఇది ప్రజల కోసం, పేదల కోసం పెట్టిన పార్టీ అని, అవినీతిని అంతం చేయడమే తన లక్ష్యమని మాట్లాడిన పవన్ కళ్యాణ్ పార్టీ కూడా కుటుంబ పార్టీ అని నిరూపితమైందని అన్నారు కేఏ పాల్. తన సోదరుడికి ఎమ్మెల్సీ కట్టబెడుతున్న పవన్ ను వ్యతిరేకిద్దామని, ప్రజలందరూ ప్రజాశాంతి పార్టీలో చేరాలని పిలుపునిచ్చారు కేఏ పాల్.
పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? జనసేన పెట్టింది ప్రజల కొరకే, మీ కొరకే, న్యాయం కొరకే ఫైట్ చేస్తానన్నాడు. అవినీతి పరుడని మీకు చెప్పాను కదా. 21 ఎమ్మెల్యేలు తరపున ఒక ఎమ్మెల్సీ సీటు ఉంటే లక్షల మంది కష్టపడిన వాళ్ళకి ఇస్తున్నాడా? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన నాయకులకి ఇస్తున్నాడా? ఇది కేవలం అవినీతి కుటుంబ పార్టీ అని చెప్పాను. ఇప్పుడు వాళ్ళ అన్న అయిన నాగబాబుకి హైదరాబాద్ లో ఉన్న యాక్టర్కి తీసుకొచ్చి మనలందరినీ తాకట్టు పెడుతున్నాడు. జన సైనికులారా, ఆయన మారడు, మీరు మారొద్దా? బయటికి రండి, ప్రజాశాంతి పార్టీలో చేరండి. ఈ కుటుంబ కుల అవినీతి అగ్రవర్ణ పార్టీలకి గుడ్ బై చెప్దాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
కాకినాడలో జగ్గంపేటలో గంజాయి రవాణా చేస్తున్న 8 మంది అరెస్టు. 492 కేజీల గంజాయి, 2,78,000 రూపాయలు నగదు, 2 వాహనాలు స్వాధీనం. విశాఖపట్నంలో వైభవంగా ప్రపంచ చరిత్ర పుస్తకావిష్కరణ. 3 దశాబ్దాల తర్వాత ఒకే వేదికపై నారా దగ్గుపాటి.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఫుడ్ ఫెస్టివల్, అరుదైన వంటకాలు అందిస్తున్న బాచీ క్యూనేషన్ హాస్పిటాలిటీ. కోనసీమలో జరిగిన వివాహ వేడుకల్లో జూనియర్ ఎన్టీఆర్ కుటుంబం, సెల్ఫీలకు ఎగబడ్డ అభిమానులు.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్.